అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. అంగన్వాడీ సిబ్బంది శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తింపునకు సంబంధించి గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. వారిని శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించిందనమాట. ఇందులో వారిని ప్రభుత్వ సర్వీసులోకి తీసుకొని రెగ్యులేషన్ ప్రయోజనాలు అందించడానికి ఒక విధానం రూపొందించాలని స్పష్టం చేసింది. గుజరాత్ హైకోర్టు తీర్పుతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది అంగన్వాడీ సిబ్బందులకు ప్రయోజనం కలుగుతుంది. మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం సమగ్ర బాలల అభివృద్ధి సేవ ఐసిడి అయితే సంచలన తీర్పు చెప్పింది. దా రాష్ట్రంలో ఇక దేశంలోని పౌష్టికాహార లోపాన్ని నివారించే చర్యలో భాగంగా ఐసిడిఎస్ పథకం తీసుకొచ్చారు. దీన్ని అంగన్వాడీ కేంద్రాల్లో ఆరేళ్ళ పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టికాహారం అందజేస్తున్నారు. ఈ కేంద్రాల్లో రోజుకు ఆరు గంటల చొప్పున ఇక ముఖ్యంగా పదేళ్లలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు సమ కార్యకర్తలకు, సహాయకులకు నెలకు ఐదు వేల నుంచి పదివేలు గౌరవ వేతనం ఇచ్చి సరిపెడుతున్నారు. విషయాన్ని పిటిషనర్ కొట్టి దృష్టికి తీసుకోకపోతే కాంట్రాక్ట్ పద్ధతిలో నియమితులైన వారు నాలుగో తరగతి సైతం పదిహేను వేలు కనీస వేతనం వర్తింపజేస్తున్నారని, వారికన్నా తమకు తక్కువ జీతాలు ఇస్తున్నారు ఫిర్యాదు రావడంతో రెగ్యులరైజేషన్ ఎంపిక చేసి తమకు ఉద్యోగులుగా గుర్తించడం లేదని వాపోయారు. దీంతో గుడ్ న్యూస్.